50 మంది వచ్చారు.
సాయంత్రం ఇది బాగానే ఉంది టైము.
మార్నింగ్ తక్కువ సార్.
మధ్యాహ్నం. బంద్ అయిపోతారు, బందోబస్తు. అందరూ బాగున్నారు కదా? మీరు కష్టపడి పని చేస్తున్నారా? ఏమన్నా తప్పు గిప్పు చేస్తున్నారా? ఇక్కడ టిడ్కో కేసులో ఇద్దరు ఉంటారు. ఎవరన్నా తప్పుడు పని చేసేవాళ్ళు, వాళ్ళ సమాచారం మాకు చెప్పాలా? చెప్పకపోతే మీకే ఇబ్బంది, ఈ కాలనీలో మీకే ఇబ్బంది పెడతారు. అందరూ కూడా ఏమన్నా డౌట్ వచ్చినా, అనుమానం వచ్చినా, మీరు కూడా తప్పుడు పనులు చేసినా, మాకు మీ చుట్టుపక్కల ఉంటారు కదా, పక్క ఇంట్లో అందరూ పక్క పక్కన ఇల్లే కాబట్టి మీరందరూ కూడా మాకు ఒకవేళ మాకు ఎస్ఐ ఫోన్ నెంబర్ ఫోన్ కానీ, సిఐ ఫోన్ కానీ, నా సెల్ కానీ, లేకుంటే అవునా కాదా చెప్పండి? ప్రతి ఇంటికి పోలీస్ కాపలా ఉంటాడా? పెట్టుకోలేకపోయినా కానీ ఫోన్ ద్వారా మాకు సమాచారం వాళ్ళకి ఇవ్వాలి. మీరందరూ కూడా, పిల్లలు కూడా.
నుంచోవాలా? అందరు నుంచోవాలి.
పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి, మోటార్ సైకిల్ హెల్మెట్ ఇచ్చుకోండి, గంజాయి గింజాయి లేకుండా చూసుకోండి. ఎవరైనా సైబర్ క్రైమ్ తెలుసా? సెల్ ఫోన్లో ఏదో డబ్బులు ఇస్తారా, ఇస్తారా నొక్కడం గిక్కడం చేయకండి, చెప్పండి. మీరు కూడా ఇప్పుడు సెల్ ఫోన్ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు ఇదే పనే. చూడడము, యూట్యూబ్ చూడడం, అవన్నీ చూడడము, అదో అనసూయ ఏమని వాళ్ళు ఎన్ని చూసుకోవడం కూడా ఇలా అయింది. మనం ఏదైనా మంచిగా, మంచి మనకు పనికొచ్చేవి చూడండి. పిల్లలు పనికొచ్చేది, మీకు పనికొచ్చేది అన్ని చూసి.
మీ ఆధార్ నంబర్ చెప్పమాకండి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పమాకండి, ఏ ఫైల్ ఓపెన్ చేయమాకండి.
ఇప్పుడు ఒకడు అంటాడు, నేను 100 రూపాయలు ఇచ్చాను, రెండు 10,000 ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు 10,000? ఇంకా అన్ని ఇచ్చావా? Common sense.
మీరు కూడా బయట యూత్ వస్తే దాని ప్రాబ్లం మనకే ఆగేస్తారు. ఏ ఆడపిల్లనైనా కలగట్టచ్చు, పోయే వాళ్ళు వచ్చేవాళ్ళు, అది మన పాప కావచ్చు, వేరే వాళ్ళ పాప. ఒకసారి పట్టించి ఒళ్ళు పగలు కొట్టాము, గేడ పడిస్తాం, భయం. రెండో వాడు ఇంకెవడు రాడు, వాడితో డైరెక్ట్ గొడవకి వెళ్ళమాకు. చూసారా, మాకు
శ్రీనివాస్ రెడ్డి
మేము వచ్చేస్తాం.
చూసుకుంటాం.
50 మంది వచ్చారు. ఇద్దరు
సాయంత్రము
లేబర్ ఆఫీసర్ 50 మంది,
ఇది బాగాలేదు టైము.
మార్నింగ్ తక్కువ సార్ ఉండేది.
బంద్ అయిపోతారు. బందోబస్తు
ఇది
బయట ఉన్న కొత్త వ్యక్తులు లోపలికి తెచ్చినా ఇలాంటి ఎవరన్నా చేసినా కానీ మాకు సమాచారం ఇవ్వాలి. కొత్త వాళ్ళే, కొత్త వాళ్ళు.
తీసుకొచ్చి మీ కాలనీ అంతా తిరిగామంటే మీకు ఎంత ధైర్యం ఉంటుంది, ప్రశాంతంగా ఉండాలనే కదా. కాబట్టి మీరు కూడా మాకు సహకరించి ప్రతి చిన్నది మాకు ఫోన్ చేయండి, మేము ఇసుక్కోము. మా ఉద్యోగం ఉంటే ఎవరు వచ్చి పోతున్నారో గమనిస్తారు. సపోజ్ ఎవరో తీసుకొచ్చి ఎక్కడో కరెక్ట్గా నువ్వు చంపేసి ఆడ పాడే తెలుసు, మీ అందరికీ భయం వస్తుందా లేదా? అయ్యో ఆ పక్క రూమ్లో కావాలి చంపే.
బాబు ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈ నేరాలను తగ్గించే క్రమంలో భాగంగా ఈరోజు టిడ్కో హౌసెస్లో ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇద్దరు సిఐలు, 7 మంది ఎస్ఐలు, 40 మంది పోలీసులు అందరూ దీంట్లో కలవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ టిడ్కో హౌసెస్లో ఎక్కడా కూడా ఎటువంటి సాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎటువంటి గంజా కానీ దొంగతనాలు కానీ కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ ఏదైనా నేరాలు జరగకుండా చూసే ఉద్దేశంతో ఈరోజు ఈ సర్చెస్ కండక్ట్ చేయడం అయింది. దాదాపు అన్ని ఇళ్ళు కూడా సెర్చ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 4-5 ఆటోలు, 2 కార్లు, దాదాపు 30 మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. వాటిని ప్రాపర్గా వెరిఫై చేసి సంబంధించిన డాక్యుమెంట్ ఉంటే దాని మీద దాని ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికి కూడా ముఖ్యంగా ఈ రోడ్డు అంటే రోడ్డు యాక్సిడెంట్ గురించి కూడా ఏం జాగ్రత్త తీసుకోవాలో చెప్పడం జరిగింది. గంజా తాగకూడదని చెప్పడం జరిగింది. అదేవిధంగా సైబర్ నేరాలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి భవిష్యత్తులో ఇక్కడంతా కాలనీ కూడా ప్రశాంత వాతావరణం ఉండే విధంగా చర్యలు అందరూ కూడా దీనిలో భాగస్వామ్యం కావాలని చెప్పి వాళ్ళకు అవగాహన కార్యక్రమం జరిపించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మా సి గంగాధరు, మా సంఘం శ్రీనివాసరెడ్డి, మా ఎస్ఐలంతా, సంఘం ఎస్ఐ, సంఘం సర్కిల్ ఎస్ఐలు, ఆత్మకూరు ఎస్ఐ అందరూ కూడా యాక్టివ్గా పాల్గొని దీంట్లో కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
Thank you.